వైసీపీ నేతలపై చేస్తున్న కుట్రలకు కూటమి ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఎవరిని అక్రమంగా అరెస్టు చేయలేదన్నారు. నాడు అక్రమ అరెస్టులను జగన్ ప్రోత్సహించలేదన్నారు. పోలీసులను చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలని చెప్పామని, ఎలాంటి నియంత్రణ లేదన్నారు. కానీ నేడు కూటమి ప్రభుత్వంలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. కోట్లాది జనం జగన్ వెంట ఉన్నారని చెప్పారు. తనని అరెస్టు చేస్తే చట్టపరంగా ఎదుర్కొంటానని గోరంట్ల స్పష్టం చేశారు.
అంతకంతకు మూల్యం చెల్లించుకోవాల్సినది ఉంటుంది తెలుగుదేశం పార్టీ. దానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లలో కానీ కార్యకర్తల్లో కానీ ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు ఐకమత్యాన్ని పెంచుతాయి, మాలోన సంఘటితం ఏర్పడుతుంది, అంతకంతకు బలోపేతమైతే ముందుకు పోతారు. అది గుర్తుపెట్టుకోవాలి తెలుగుదేశం పార్టీ. మేము లాస్ట్ మా ప్రభుత్వంలో ఎప్పుడు ఎవరిని కానీ ఇల్లీగల్గా ఇర్రెగ్యులర్గా అరెస్టు చేసిన సందర్భమే లేదు. అట్లాంటి మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ప్రోత్సహించలేదు. పోలీసులను ఖచ్చితంగా నిష్పక్షపాతంగా నిర్భయంగా చట్ట పరిధిలో ఉద్యోగం చేయమని ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అప్పుడు మా ప్రభుత్వంలో ఖచ్చితంగా శాంతి భద్రతలను అదుపులో పెట్టడానికి, లా అండ్ ఆర్డర్ను అదుపులో పెట్టడానికి ఖచ్చితంగా చట్టం తన పనిని తాను చేసుకుపోయింది తప్ప ఎలాంటి ఇబ్బందులకు గురి చేయకుండా ప్రజలను మా ప్రభుత్వం ఆ రోజు పనిచేసుకుంటూ పోయింది. దాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ రోజుల్లో గమనించినారు. అప్పటికి ఇప్పటికి వ్యత్యాసాన్ని. ఆంధ్రప్రదేశ్లోని కోట్లాది జనం ఆయన వెనక ఉన్నారు అనే దానికి మాకు వచ్చిన నలభై శాతం ఓట్లే నిదర్శనం. అదే కాకుండా ఈరోజు జగన్ ఏ ప్రాంతానికి పోయినా ఒక ప్రభంజనం లాగా జనం వస్తున్నారు. దాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు, మీరు కూడా చూస్తున్నారు. చట్టపరంగా ఎదుర్కొంటారు, రాజకీయంగా ఏం అక్కర్లేదు. చట్టపరంగా నాకు చట్టం, నేను కూడా పోలీసు వ్యవస్థలో నుంచి వచ్చిన వాడిని, ఖచ్చితంగా పోలీసును చట్టాలను గౌరవించేవాడిని. చట్ట పరిధిలోనే పోలీసు పెట్టే కేసులను.